బుద్ధ పౌర్ణిమ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని మహేంద్ర హిల్స్లో బుద్ధ మందిరంకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. గొప్ప క్షేత్రాన్ని సందర్శించిన అనుభూతి కలిగిందని సీఎం అన్నారు. రాజ్యం అధికారం ఉండి వాటిని కాదని ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులో శాంతి కోసం బుద్ధుడు ఆలోచించారని సీఎం తెలిపారు.
రెండున్నర వేల సంవత్సరాలుగా బౌద్ధ సిద్ధాంతం నిలబడి ఉందని ముఖ్యమంత్రి అన్నారు. ప్రతి పనిని ధ్యానంగా చేయాలన్న సూచనలో చాలా అర్థం ఉందని, ఈ సూక్తిని నుంచి ఎంతో స్ఫూర్తిని పొందానన్నారు. ఏ పనైనా తాను ఎంతో ధ్యానంగా చేస్తానని తెలిపారు. ధ్యాన మందిరం కోసం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. ఒక పాఠశాలను నిర్వహించాలని తాను కోరుతున్నానని అన్నారు. సమాజంలో అసహనం, అసూయ పెరిగిపోతున్నాయని ఈ సందర్భంగా సీఎం తెలిపారు.
సమాజంలో ఒక పాఠశాలను నిర్వహిస్తే బాగుంటుంది. ఈరోజు ఈ సమాజంలో అశాంతి, అసూయ, రకరకాల పరిణామాలు ఏవైతే పరిణమిస్తున్నాయో వాటిని అధిగమించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. అది వ్యక్తులు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మనం అధిగమించి ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి ఆలోచనను పెంపొందించడం, సమాజానికి మేలు చేయాలన్న ఆలోచనను ఇతరులకు పంచడం చాలా అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు మీరు ఏది చేపట్టినా మా ప్రభుత్వం వైపు నుంచి భేషజాలు లేకుండా సంపూర్ణమైన సహకారం ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి, దేశానికి ఇప్పుడు అవసరం, అత్యవసరం. ఎందుకంటే ఒక రకమైన పరిస్థితులు రాష్ట్రంలో, దేశంలో ఉద్వేగాన్ని పెంపొందించే విధంగా, మన మధ్యలో స్పర్ధలు పెంచే విధంగా వాతావరణమే కలుషితమవుతున్నది. ఈ సందర్భంలో గౌతమ బుద్ధుడు మనకు బోధించిన సందేశం అనేది ఈ దేశానికి చాలా అవసరము. దీన్ని సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నా. దీన్ని సమాజానికి చేరవేసేదానికి అవసరమైన సహకారాన్ని అందించడానికి వ్యక్తిగా, రాష్ట్ర ప్రభుత్వ తరఫున, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎప్పటికీ మీకు మా సహకారం ఉంటుంది.
ఎలాంటి అవినీతి చేయకుండానే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaపై ఎనిమిది వేల పేజీల ఛార్జిషీట్ను దాఖలు చేశారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. kavitha జైలుకు వెళ్లిందని ఫ్రస్ట్రేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ktr ఇష్టారీతిగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ktr మాటలు అసహ్యంగా ఉన్నాయన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రేవంత్ రెడ్డిని ktr ఎందుకు తిడుతున్నారని నిలదీశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినందుక లేక ముప్పై వేల ఉద్యోగ నియామకాలు చేపట్టినందుక ఎందుకు తిడుతున్నారని ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ దుకాణం బంద్ కావడం ఖాయమని జోస్యం చెప్పారు. జూన్ ఐదవ తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలే ఆ పార్టీ నేతలను వెంటపడి కొడుతున్నారన్నారు. kcr కుటుంబం రాష్ట్ర సంపదను దోచుకున్నది సరిపోక ఇంకా ఢిల్లీకి కూడా వెళ్లిందని మద్యం పాలసీ కేసును ఉద్దేశించి విమర్శించారు.
ఆయన జడ్పీటీసీ ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గెలిచిండు, తర్వాత వేరే పార్టీకి పోయిండు, తర్వాత కాంగ్రెస్కి వచ్చిండు.
ప్రజల మధ్య పోరాటం చేసిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. నువ్వు ఆయనను పట్టుకొని సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం అంటే మరి నువ్వేం నిన్నేమని చెప్పాలి? ktr నిన్నేమని పిలవాలి? నిన్ను
లపోటుగాడని
నువ్వేమైనా పొద్దున్న లేచి అమెరికా, గోవా గోవా బాంబే తిరుగుకుంటా మొత్తం నలుగురు నేర్చుకొని, నలుగురే ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తాన్ని పక్కన పెట్టిండు. ఆయన చరిత్ర చెప్పాలంటే అందరికీ తెలుసు. ఆయన మొదటిసారి ఎనభై వేలతోనే అక్కడ ఉద్యమకారుడు మన కేకే మహేందర్ రెడ్డి మొదటికెళ్ళి పార్టీ పెట్టినప్పుడు kcr మనం ఉంటే లట్టుకుని వచ్చి మేము ఎటు కూడా ఆ నాయన పార్టీ కాబట్టి ఆయన సీటు గుంజుకొని ఆయన పొట్ట మీద కొట్టావు.
మహేందర్ రెడ్డి
నువ్వు ఉద్యమకారుడువా? నేను రాజీనామా చేసినప్పుడు మా కాంగ్రెస్ నాయకులు కొట్లాడినప్పుడు తొంభై తొమ్మిదిలో సోనియా గాంధీ ఒప్పించి తెలంగాణ కోసం మేము ప్రణబ్ కమిటీ, ప్రణబ్ కుమార్ కమిటీ, అప్పుడు మాజీ రాష్ట్రపతితో కమిటీ వేయించింది. అప్పుడు ఆయన చదువుకుంటున్నాడు స్కూల్లో, మన ఇంటర్మీడియట్. ఆయన ఇలా hyderabad కి వెళ్ళి ఇండస్ట్రీస్ పోతుందని చెప్పి ఇవన్నీ మాటలు పనికిరాని నా మాటలు. ఫ్రస్ట్రేషన్లో రేపు నాలుగో తారీఖు ఏ డిపాజిట్ ఏ ఏ స్థానంలో కూడా డిపాజిట్ వస్తలేదు. ఒక రెండు మూడు స్థానాల్లో డిపాజిట్ వస్తున్నట్టు మాకున్న ఎగ్జిట్ ఫలితాలు కానీ మీకు తెలిసినే తెలుసు, అందరికీ తెలుసు, అందరు అదే చెప్తున్నారు. కాంగ్రెస్ తొమ్మిది నుంచి పదమూడా, పన్నెండా, పదకొండా, మీళ్ళ పార్టీకి మూడో నాలుగో ఐదు వస్తాయి, మాకు మెజార్టీ వస్తాయి. ఒక రెండు మూడు సీట్లు టఫ్ ఉన్నా సరే మాకు పన్నెండుకు తగ్గకుండా వస్తాయి. నాకు అనుమా నాకు నాకున్న ముప్పై ఏళ్ళ అనుభవం కానీ నేను అన్ని జిల్లాలతో మాట్లాడిన సంబంధాలతో చూస్తే ఈయనకి ఒక్క సీటు వస్తలేదని చెప్పి
మతి భ్రమ.
ఈరోజు మొత్తం కూడా మతి భ్రమించి ఇక పార్టీ ఒక ఇంకొక నాలుగో తారీఖు అంటే ఎంత ఏంది, ఇలా ఇరవై మూడు అంటే ఇంకా పన్నెండు రోజులు పార్టీ అనేది లేకుండా పోతుంది. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక కార్యకర్త ఉన్నాడు.
మంత్రి uttamkumar రెడ్డి వైట్ పేపర్ లాంటి వారని, ఆయనపై ఇంకు చల్లకండని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. మంత్రి uttamkumar రెడ్డి మీద B J P floor leader Eleti Maheshwar Reddy బట్టకాల్చి మీద వేస్తున్నారని జగ్గారెడ్డి మండిపడ్డారు. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక వర్షాలు పడి వడ్లు తడిశాయన్నారు. అయితే తడిసిన ప్రతి గింజ ప్రభుత్వం కొంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చెప్పారని అన్నారు. అధికార పార్టీ మీద ప్రతిపక్ష పార్టీలు బురద జల్లడం సహజమేనన్నారు.
వారం రోజు రంగు మారిన మొలకెత్తిన విత్తనాలు కూడా ఆ ధాన్యాన్ని కూడా తీసుకుంటున్నారు, ఇబ్బంది లేదు. పేమెంట్లు ఏందని కూడా అడిగిన, వన్ వీక్ టెన్ డేస్లో పేమెంట్లు కూడా వస్తున్నాయని కూడా చెప్పిండు. అది క్లియర్. అదిగా ఇప్పుడు నేను చెక్ చేసిన, చెక్ చేసే ప్రెస్కి వచ్చిన అనమాట, విన్నారా? అట్లాగే అదే వన్ వీక్ టెన్ డేస్లో పేమెంట్ కూడా వస్తుంది రైతులకు, ఇబ్బంది లేదు. ఇప్పుడు వర్షము రావాలి, వర్షాలు పడాలి, అట్లానే ధాన్యము చెడిపోవద్దు, రైతులు నష్టపోవద్దు. ఇది ఏ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులము మా ప్రభుత్వం కోరుకునేది అదే, జనరల్ ఎవరమైనా అదే కోరుకుంటాం మనుషులం. కాబట్టి అదొకటి అదొకటి మీ గాంధీ భవన్ మీడియా ద్వారా కొంత క్లారిటీ ఇవ్వడం, ప్రభుత్వం ఒక పాలసీ కరెక్ట్గానే పనిచేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నదాన్ని చెప్పడం జరుగుతుంది. అనవసరంగా మరి uttamkumar రెడ్డి గారిని మరి ఆయన ఆయన పని, ఆయన మంత్రి పని, ఆయన పనులు ఆయన చేస్తున్నాడు. ఎందుకు ఈ బురద జల్లే కార్యక్రమం మరి ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని డిజైన్ చేసింది బీజేపీ వాళ్ళు అనేది నాకు అర్థం కాని సమ అర్థం అవుతలేదు. అదే అట్లాగే ఇప్పుడు రాష్ట్రంలో మూడు వేల మంది పైగా ఉన్న రైస్ మిల్లర్ల నుంచి గతంలో పెండింగ్ ఉన్న కస్టమ్ మిల్లింగ్ బియ్యం మేమే వసూలు, అది కూడా క్లియరే కదా, అది కూడా అంతే కదా, అరే అది క్లియరే ఉంది. ఇప్పుడు అట్లాగే ప్రభుత్వానికి వేల కోట్ల లబ్ధి కూడా జరిగింది. ప్రభుత్వం ఎక్కడ కూడా అటు రైతులు ఇబ్బంది పడద్దు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సన్నాహక సమావేశం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు harishrao హాజరయ్యారు. ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకమని, మొదటి నుండి ఈ సీటు తామే గెలుస్తామన్నారు.
మెజార్టీతో గెలిపించారు. రాజేశ్వర్ అన్న గెలుపు వృధా కాలేదు. రాజేశ్వర్ రెడ్డి గారిని రెండుసార్లు గెలిపిస్తే కూడా ఆయన నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయుల కోసం, ఈ ప్రాంత కార్యకర్తల కోసం అందుబాటులో ఉండి చాలా కష్టపడి పల్లా రాజేశ్వర రెడ్డి గారు పనిచేశారు. మరి ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు కూడా వారి బాటలో kcr గారి నాయకత్వంలో మంచిగా పనిచేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన రాకేష్ రెడ్డి గారు. ఆయన బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్, అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలో జాబ్ చేసినాడు. చాలా చక్కగా మాట్లాడగలుగుతాడు, విషయ పరిజ్ఞానం ఉంది, అవగాహన ఉంది. రేపు శాసన మండలిలో మీ అందరి సమస్యల మీద గలం విప్పే సత్తా ఉన్నటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి గారు. ఎట్లయితే రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించుకున్నామో మనం ఇప్పుడు రాకేష్ రెడ్డి గారిని కూడా గెలిపించుకునే బాధ్యత బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మీద ఉన్నది. మన అన్నగారు చెప్పారు, రమణారెడ్డి గారు ఏమన్నారంటే మా దగ్గర పద్నాలుగు వేల ఓట్లు ఉన్నాయన్నారు. దయచేసి మీ అందరితో నేను కోరేది, మండల పార్టీ బాధ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారో ఆ లిస్టు తీసుకొని ప్రతి ఓటర్ను కలవండి. ఒకవేళ ఆ ఓటర్ గ్రామంలో లేకపోతే ఫోన్ చేయండి, కన్విన్స్ చేయండి. ఇరవై ఏడో తారీఖు నాడు వాళ్ళందరూ వచ్చి రాకేష్ రెడ్డి గారికి ఓటేసేదాకా మీరు నిద్రపోకుండా పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సీరియస్ కామెంట్స్ చేశారు. యాదాద్రి జిల్లా బీబీ నగర్ మండలం రాఘవపురం గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఐకేపీ సెంటర్ వద్దకు వెళ్లి కొనుగోలుపై ఆరా తీశారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. రుణమాఫీ లేదు, బోనస్ లేదు, అంతా బోగస్ మాటలు అని కొట్టిపారేశారు. సీఎం రేవంత్ రెడ్డి తరచూ దేవుళ్లపై ఒట్టు పెడుతున్నాడు. దేవుళ్లపై ఒట్లు పెడితే రైతుల సమస్యలు తీరవని చురకలంటించారు. కేంద్రంలోని మోదీ సర్కారు రైతులు పండించిన ప్రతి గింజను కొనడానికి సిద్ధంగా ఉందని అన్నారు. అకాల వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని, మొలకెత్తిన వరిని బేషరతుగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. సన్న రకం పేరు మీద దొడ్డు వడ్ల రైతులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోము అని హెచ్చరించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా రైతులను, ప్రజలను మోసం చేస్తుందని ధ్వజమెత్తారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వైఖరికి నిరసనగా అంబర్పేటలోని జ్యోతిరావు పూలే విగ్రహం ముందు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ నిరసన వ్యక్తం చేశారు. మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేయాలని, కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలను ఎక్కడైనా మానుకోవాలని ఆయన అన్నారు.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ముస్లిం ఉపకులాలకు ఇచ్చిన ఓబీసీ హోదాను కలకత్తా హైకోర్టు రద్దు చేయడానికి స్వాగతిస్తున్నామని లక్ష్మణ్ తెలిపారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును ఖాతరు చేయమని మమతా బెనర్జీ వైఖరిని నిరసిస్తున్నట్లు లక్ష్మణ్ తెలిపారు.
ముస్లింలను దాదాపు డెబ్బై ఏడు వర్గాలను బీసీ జాబితాలో చేర్పించి అక్కడ మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి బీసీల యొక్క హక్కులను కాలరాస్తా ఉంటే నిన్న కల్కత్తా హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పును మతపరమైన రిజర్వేషన్ చెల్లుబాటు కావని ఓబీసీల పేరు మీద ముస్లింలను ఆ జాబితాలో చేర్పించడము కేవలం ఇది మరి మతానికి సంబంధించిన రిజర్వేషన్లు మాత్రమేనని, ఓటు బ్యాంకు రాజకీయాలకు లేదా కొన్ని వర్గాల మెప్పు కోసం తీసుకున్న నిర్ణయాన్ని రెండు వేల పది నుంచి ఏ ఒక్క బీసీ జాబితాలో చేర్పించినటువంటి అన్ని వర్గాలను కొట్టివేస్తూ తీసుకున్న నిర్ణయం ఏతుందో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా దాన్ని స్వాగతిస్తూ ఇవాళ Telangana, Andhra Pradesh, Karnataka Congress ప్రభుత్వము, వైఎస్ఆర్సీ ప్రభుత్వాలు మీకు కనువిప్పు కావాలి. ముస్లింల ఓట్ల కోసం మీరు బీసీ జాబితాలో మతపరమైనటువంటి ఆ రిజర్వేషన్లను కల్పించి బీసీలకు వ్యతిరేకంగా పాల్పడుతున్న వైనాన్ని దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు ఈ ఎన్నికల సందర్భం కూడా ప్రస్తావిస్తే ఏ రకంగా దుష్ప్రచారం చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు అండతో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోతున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. తమ పార్టీ నాయకులపై దాడులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ గూండాలారా, మీ దాడులకు అదరం బెదరం, మీ మాఫియా ఆట కట్టిస్తాం, ఖబర్దారంటూ హెచ్చరించారు.
నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలో బీఆర్ఎస్ నాయకులకు ప్రాణహాని ఉందంటూ డీజీపీకి ఫిర్యాదు చేసినట్లు ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ ఫిర్యాదు చేసిన పది రోజుల్లోనే వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి దారుణ హత్యకు గురయ్యాడని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రాజకీయ హత్యల సంస్కృతికి తెరలేపిందని ఆర్ఎస్పీ ఆరోపించారు. శ్రీధర్ రెడ్డి హత్య ముమ్మాటికి రాజకీయ హత్యేనంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో ప్రతిపక్షమే ఉండకూడదని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారని విమర్శించారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతుగా తెలుపుతున్నట్లుగా తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ జేఏసీ ప్రకటించింది. అయితే పట్టభద్రులు అందరూ అండగా నిలిచి భారీ మెజార్టీతో గెలిపించాలని జేఏసీ ఆర్గనైజర్ దమ్మిగారి కనకయ్య కోరారు. Hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో Telangana high court advocate J A C coordinator Venkatesh Indrapalli ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో న్యాయవాదులు మాట్లాడారు. ప్రజా గొంతుక మల్లన్నను చట్టసభలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఆయన ఎంతో కృషి చేశారని అన్నారు. మల్లన్నను గెలిపించి బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు బుద్ధి చెప్పాలని వారు పట్టభద్రులను కోరారు.
ఆయన చేస్తున్న ఈ యొక్క కృషి ఈ ప్రభుత్వం కోసము, ఆయన ఒకప్పుడు ఎంతో క్రిటిక్గా, అంటే నిప్పును నిప్పుగా, నీటిని నీటిగా చూపించాడు సమాజానికి. అలాంటి వా అతన్ని మనము ఆయన యొక్క చేసే కృషిని మనము సమ సపోర్ట్ చేయాలి, చేసి ఆయనను ఎన్నుకోవాలి. ఆయన ప్రభుత్వం సైడ్ వచ్చాడు అనుకోండి, ఈ నేటి యువతలకి ఎంతో మార్గదర్శకంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
వచ్చే పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వారికి మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని టీజేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మిగతా చ- పట్టభద్రుల ఎన్నికల్లో మిగతా వాళ్ళు ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో, ఖమ్మమే కానివ్వండి, నల్గొండే కానివ్వండి, మన వరంగల్ నుంచి అందరు కూడా అత్యధిక.
ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులకి మరియు మీడియా మిత్రులకి రేపు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరఫున అతను పోటీ చేస్తున్నాడు. అతను ఒక వక్త, ప్రజల యొక్క గొంతు. అలాంటి గొంతును మనం అందరం కలిసికట్టుగా ఎన్నుకుందాం. తీన్మార్ మల్లన్ని గెలిపించి ఆయనని చట్టసభల్లో ఒకసారి తీసుకెళ్దాం.
అమీన్పూర్ పెద్ద చెరువును సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సందర్శించారు. కొన్ని రోజుల క్రితం తమ ప్లాట్లను ఉద్దేశపూర్వకంగా అమీన్పూర్ పెద్ద చెరువు తూములను మూసి తమ ప్లాట్లు మునిగిపోయే విధంగా చేసి తమకు అన్యాయం చేస్తున్నారని బాధితులు అన్నారు. అయితే అమీన్పూర్ ప్లాట్ల ముంపు బాధితుల జేఏసీ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబుకు తమ సమస్యను వివరించామని తెలిపారు.
దీనిపై సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి స్పందించారు. అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్లతో ఫోన్ల ద్వారా మాట్లాడి త్వరలోనే పూర్తి వివరాలు అందించాలని ఆదేశించారు. దాదాపు గంటసేపు చెరువు పరిసర ప్రాంతాలను పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. కలెక్టర్తో పాటు R D O, Ameenpur municipal chairman Tummala Pandurangareddy, M R O irrigation municipal అధికారులు, ముంపు బాధితుల సంఘం జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ బాధితులు హాజరయ్యారు.
ఈ చెరువు నుంచి అలుగులు అటు సైడ్ ఉంటాయి ఆ కొనకు, కరెక్టా? దాన్ని ఏం చేసిరంటే అటు సైడ్ అలుగులు క్లియర్ చేయకుండా ఇక్కడ కొంచెం డౌన్ ఉంటే ఇటు పోతున్నాయి, అలా కాలి మీదకి పోతున్నాయి. అసలు అవి క్లియర్ చేస్తే కుమ్మరికుంట్లకు పోతాయి, కుమ్మరికుంట్ల నుంచి బంధంచీరలకు పోతాయి, బంధంచీరల నుంచి శంభునికుంటకు పోతాయి, శంభునికుంట ఎక్సెస్ వాటర్ వాగులకు పోతాయి. అది క్లియర్ చేసి మొన్న మేము క్లియర్ చేయించినాం. చేపిస్తే ఏం చేసారు, ఎవరో కంప్లైంట్ ఇస్తే వీళ్ళు ఏ వచ్చేసి దా కేసు పెట్టి దాన్ని పోలీస్ కేసు పెట్టింది. వాళ్ళు కూడా క్లియర్ క్లియర్ చేయండి.
అమీన్పూర్ మాజీ సర్పంచ్ కాటా దర్శన్ గౌడ్ ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు కాటా రాజేష్ గౌడ్, సునీత దంపతుల ఆధ్వర్యంలో అమీన్పూర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. నిరంతరం అమీన్పూర్ అభివృద్ధి గురించి దర్శన్ గౌడ్ మాట్లాడే వారిని తనలాంటి వారందరికీ రాజకీయంగా ఓనమాలు నేర్పించారని ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని వారి కుమారుడు దర్శన్ గౌడ్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని పాండురంగారెడ్డి అన్నారు. ఆయన ఉన్నన్ని రోజులు ప్రజల బాగోగుల గురించి తపన పడేవారని వారి ఆశయాన్ని కొనసాగిస్తూ అమీన్పూర్ ప్రజల అభివృద్ధికై తాము కృషి చేస్తామని కోడలు కాటా సునీత అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, సునీతారాజ్ గౌడ్ దంపతులు, కౌన్సిలర్లు కృష్ణ, కోఆప్షన్ మెంబర్లు తలారి రాములు తదితరులు హాజరయ్యారు.
నమస్కారము. ఈరోజు మే ఇరవై మూడో తారీఖున మా మామగారు ఆరో వర్ధంతి సందర్భంగా ఆయన అమీన్పూర్ ఎక్స్ సర్పంచ్ ఆయన వర్ధంతి సందర్భంగా మేము అందరికీ అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటాం కదా. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తులున్నా ఏమున్నా మన చేతిలో ఆరోగ్యం లేకపోతే అది శూన్యమే. కావున మేము ఆయన ఆయన వర్ధంతి సందర్భంగా మేము ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ హెల్త్ శిబిరం అనేది మేము కండక్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంది, అది కంటి పరీక్ష, వైద్య పరీక్ష, దంత పరీక్ష, ఇలాంటి ఎన్నో పరీక్షలు మా నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది మేము పొద్దున పదింటికి స్టార్ట్ చేసామండి. పదింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఎంతమంది వచ్చినా అబ్జెక్షన్ లేదు. ఎంతమంది వచ్చినా అంతమందికి ఫ్రీగా వైద్యం చేయిస్తున్నారు ఇక్కడ. ఆయన కోరిక ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇటువంటివి. అదే ఉద్దేశంతో మేము కూడా ఆయన అడుగుజాడలో నడుద్దామనే ఉద్దేశంతో ఆయన ఆరో వర్ధంతి సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
పెద్దలు అమీన్పూర్ మాజీ సర్పంచ్ స్వర్గీయ దర్శన్ గౌడ్ గారి ఆరవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు కాటా రాజేష్ గౌడ్ గారు, కోడలు సునీత గారు వాళ్ళ ఆధ్వర్యంలో అమీన్పూర్ పెద్ద చెరువు కట్టపై హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది.
అల్విన్ కాలనీ అల్లంబండ నూట ఇరవై నాలుగు డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి, వారి సోదరుడు నరేందర్ రెడ్డి కార్పొరేటర్కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సయ్యద్ షౌకత్ అలీ మున్నా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించి రక్తదానం చేశారు.
భద్రపరిచి కాచి కాపాడి తోడుగా నడిపించి క్షేమాన్ని ఇచ్చి నాయన ఆరోగ్యం ఇచ్చారు వందనాలు. నూతన సంవత్సరాలు.
నాగోల్ నుండి ఉప్పల్ వచ్చే రహదారి పూర్తిగా గుంతలమయమయ్యి రహదారిపై వెళ్తుంటే ప్రమాదాలకు గురవుతున్నామని ఓ మహిళ ఆందోళన వ్యక్తం చేసింది. నాగోల్ రోడ్డుపై ఏర్పడిన గుంతల్లోని మురికి నీరులో కూర్చొని నిరసన వ్యక్తం చేసింది.
ప్రతిరోజు ఇక్కడి నుంచి వెళుతుంటే తన పిల్లలు గతంలో ప్రమాదాలకు గురయ్యారని తాను కూడా భరించలేకపోతున్నానని మహిళ తెలిపింది. ఉప్పల్ నుంచి నాగోలు వచ్చే లోపల ముప్పై గుంతల్ని లెక్కపెట్టానని, తాము కట్టిన ట్యాక్సులు ఏమవుతున్నాయని ghmc ని ప్రశ్నించింది. ఈ మహిళకు నాగోల్ కార్పొరేటర్ భర్త బీజేపీ నాయకులు చింతల సురేందర్, స్థానికులు కూడా మద్దతు తెలిపారు. దీంతో ghmc అధికారులతో మాట్లాడడంతో మహిళ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
Tax payers we are. Road tax మీరు వెహికల్ కట్టినప్పుడు కడుతూనే ఉంటారు రోడ్ ట్యాక్స్. ఏ సార్, మనం నేను ఒక్క రూపాయి తీసుకోను ఎలక్షన్స్ అప్పుడు. రోడ్డు ఉన్న రోడ్డు బాగా చేయండి అంటే ఎందుకు బాగా చేయరు సార్? మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ ఇది చెప్తున్నా నేను, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం చేసింది ఇది. సో రోడ్ అనేది మన ఇల్లులాగా, అది కూడా మనం చూసుకోవాలా. ఎవరికో పట్టింది తిట్టుకుంటూ పోతే తిట్టుకుంటూ పోతే అవ్వట్లేదు పనులు, వాళ్ళు చేయట్లేదు. రోడ్ బాగా చేయాలనుకుంటున్నాను నేను. ఇవే కాదు, hyderabad లో ఉన్న రోడ్లన్నీ గుంతలమయం. ఎన్ని హైటెక్ సిటీలు వచ్చినా రోడ్లు బాగాలేకపోతే నడవదు. సో రోడ్లు బాగా చేయాలి, రోడ్ ట్యాక్స్లకి మాకు న్యాయం చేయాలి. ఇది మన డబ్బే, ఇది మన ఇల్లే, మన ఆస్తే, మనది మనం అడగడంలో తప్పు లేదు.
ఇది ఆనందనగర్ నాగోల్ నుంచి తాజా టిఫిన్స్ వరకు ఈ రోడ్డు ఎన్నోసార్లు ప్రపోజల్లో పెట్టాము. ఈ ఆనందనగర్ జంక్షన్ మాత్రం శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇవాళ మేడం వాళ్ళ ఆవేదన మేము కూడా అర్థం చేయగలుగుతాము. కానీ ఎటు చూసినా ఎలక్షన్స్ ఉండడం వల్ల ఎలక్షన్స్ ఉండడం వల్లే ఇది చేయలేకపోయాము. అధికారులు కూడా దీన్ని స్పందించి మొన్న ఈ జంక్షన్ డెవలప్మెంట్కి కోటి ఇరవై ఆరు లక్షలు లాస్ట్ టూ మంత్స్ బ్యాకే శాంక్షన్ అయి ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే జూన్ ఫోర్త్ నాడు రిజల్ట్ తర్వాతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తా. నేను ఖచ్చితంగా దీన్ని అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం దీని మీద. ఎందుకంటే చాలా హైవే బిజీ హైవే అయింది, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇక్కడ అందరూ ఎడ్యుకేటెడ్స్ ఆఫీస్ పోనీకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ ఉంది. తాజా టిఫిన్స్ దగ్గర నాగోల్, బండ్లగూడ చౌరస్తా ఈ మూడు కూడా ఫస్ట్ వీక్లోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి, వర్క్ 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 ఆర్డర్ కూడా తీసుకున్నారు. ఈ టెండర్ ప్రాసెస్లో ఉంది కనుక దయచేసి మీరు అర్థం చేసుకో, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్స్ కూడా వల్లనే ఆగింది.
ఎల్బీ నగర్లో కామినేని చౌరస్తాలో అంబులెన్స్ డ్రైవర్పై కొంతమంది వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. రోడ్డుపై అంబులెన్స్ వాహనానికి అడ్డుగా పెట్టిన కారుని తీయమని చెప్పినందుకు డ్రైవర్పై పక్కనే ఉన్న సెకండ్ హ్యాండ్ కార్లు సేల్స్ సిబ్బంది కర్రలతో దాడికి దిగారు.
అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసులకు చెప్పినప్పటి నుంచి వారు వచ్చి అడిగినప్పుడు కూడా పోలీసులపై దురుసులుగా ప్రవర్తించారు. దాడికి పాల్పడిన వ్యక్తులపై ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తే ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని బాధితులు అన్నారు. తిరిగి తమపైన కేసు నమోదు చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు బాధిత అంబులెన్స్ డ్రైవర్లు.
నా పేరు రవి అండి, బొడ్డు రవి. నేను అంబులెన్స్ డ్రైవర్ని. గత పదిహేను ఏళ్ళ నుంచి అంబులెన్స్ సర్వీస్ మీద పనిచేస్తున్నాము. ఇక్కడే ఎల్బీ నగర్లోనే ఉంటున్నాం, ఎల్ ఎల్బీ నగర్లోనే ఉంటున్నాము. అక్కడ నిన్న అకారణంగా మా పార్కింగ్ ఆపోజిట్లో ఉన్న second hand calls cars parking వాళ్ళు మా సైడ్ అంబులెన్స్ ముందల పార్కింగ్ కార్ పార్కింగ్ చేసిర్రు మెయిన్ రోడ్డు మీద. ఆ మెయిన్ రోడ్ ఆ కార్ చూసుకోకుండా అప్పుడే జస్ట్ ఫైవ్ మినిట్స్ బిఫోర్లోనే ఒక బైక్ అతను వచ్చి కార్ వల్ల స్కిడ్ అయి పడిపోయిండు. ఆయనను లేపి పంపించిన తర్వాత కార్ ఇక్కడ ఉంది అన్న, ప్రాబ్లం అవుతుంది తీయమని అడిగినాం. తీయమని అడిగినంత మాత్రంలో నేను తీయనని అతను, నేను ఎవడనుకుంటున్నావు, ఏదనుకుంటున్నావు, నన్ను ఎట్లా తీయమంటున్నావు కారు, నన్ను తీయమంటావా, ఏం కార్ అనుకుంటున్నావు ఇది అని దుర్భాషలాడుతూ పోయి వాళ్ళ వాళ్ళని తీసుకొని వచ్చిండు. కార్ లాకేసుకొని పోయి కట్టెలు రాడ్లు పట్టుకొని వచ్చి మా మీద అకారణంగా దాడి చేస్తూనే ఉంటారు. ఇరవై ముప్పై మంది వచ్చారు. విత్ ఇన్ టూ మినిట్స్లో ఇరవై ముప్పై మంది వచ్చేసి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మమ్మల్ని కొడుతూనే ఉంటారు. మేము నలుగురం నలుగురం ఉన్నాం. మమ్మల్ని అందరిని దొరికిన దొరికినట్టు అక్కడ బ్రిడ్జి కింద విచక్షణారహితంగా కొట్టిర్రు. కొట్టి మేము కంప్లైంట్ ఇప్పటికి ఇచ్చినా కానీ వాళ్ళ రిటర్న్ మా మీదనే కేసు బుక్ చేసిర్రు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనేమో వాళ్ళనేమో ఇంతవరకు కనీసం కేసు బుక్ చేయలేదు, కనీసం వాళ్ళని ఎవరు కొట్టిరనే ఎంక్వైరీ కూడా చేయలేదు. మేము వీడియో ఫుటేజ్తో సహా పోలీసు వాళ్ళకి అందియడం జరిగింది. అయినా కానీ దాని మీద నిర్లక్ష్యంగా మమ్మల్ని మా మీదనే కేసు పెట్టి మళ్ళీ మాకే ఫోన్ చేస్తున్నారు. మాకు ఈ విషయంలో అందరూ సహకరించి న్యాయ
వాళ్ళు పట్టించుకోవట్లేదా? మీకేం?
ఎవ ట్రాఫిక్ ట్రాఫిక్ వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు వచ్చి అడిగినా కానీ వాళ్ళను కూడా దుర్భాషలు ఆడారు, వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టిర్రు. ఆ క్లిప్పింగ్ కూడా మేము పోలీసు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను అత్యంత జాగ్రత్తగా, ప్రశాంతంగా, పారదర్శకంగా, పకడ్బందీగా జరిగేలా చూడాలని hyderabad జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహణ ఏర్పాట్లపై రీజనల్ కోఆర్డినేటర్, అదేవిధంగా police nodal officers, superintendents, department అధికారులు, జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి నిర్వహిస్తున్న టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ను ఎంతో జాగ్రత్తగా, పారదర్శకంగా, ఎలాంటి తప్పిదాలు లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. జూన్ తొమ్మిదవ తేదీన ఉదయం పదిన్నరకు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించనున్న టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ను hyderabad జిల్లా నుంచి నలభై వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారని, వారి కోసం డెబ్బై ఏడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పరీక్ష పకడ్బందీగా నిర్వహణ కోసం పదకొండు మంది రూట్ ఆఫీసర్లను, ఐదుగురు రీజనల్ కోఆర్డినేటర్లను, డెబ్బై ఏడు మంది మెంటల్ అధికారులు, ఐదుగురు రిజర్వ్, సిక్స్టీన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ నియమించడం జరిగిందని తెలిపారు.
బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. డ్రగ్స్ టెస్టులో మొత్తం ఎనభై ఆరు మందికి పాజిటివ్ నిర్ధారణ అయింది. మొత్తం నూట యాభై మంది రక్త నమూనాలను నార్కోటిక్ టీం సేకరించగా అందులో యాభై తొమ్మిది మంది పురుషులు, ఇరవై ఏడు మంది మహిళల రక్త నమూనాలో డ్రగ్స్ ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. నటి హేమకు కూడా పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు సమాచారం. అయితే ఈ కేసులో హేమను బాధితురాలిగా పరిగణించే అవకాశం ఉన్నట్లుగా, హేమను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. కాగా నటి హేమ మాత్రం తాను డ్రగ్స్ తీసుకోలేదని, త్వరలోనే అన్ని విషయాలను బయట పెడతానని ఓ మీడియాతో నటి హేమ తెలిపింది. కాగా ఈ రేవ్ పార్టీలో కీలక సూత్రధారి విజయవాడ వాసి లంకపల్లి వాసుగా పోలీసులు గుర్తించిన సంగతి తెలిసిందే. మరోవైపు రేవ్ పార్టీలో పలువురు నటీనటులు పాల్గొన్నారనే వార్తలు కలకలం రేపుతున్నాయి. దీంతో కేసుపై పోలీసుల విచారణ మరింత వేగవంతం చేశారు.